ఏదో ఎవడు కోపం వచ్చినట్టు పందిళ్ళన్నీ తగలబడి ప్రాణాలు ఓయ్ పోయిన గురించి ఆడవడం మానేసి బతుకున్న చూసి సంతోషపడదామయ్యా అయ్యా స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది ఓ ఎనిమిదేళ్ళు ఉంటాయా రాజేకి ఓ పన్నెండేళ్ళు ఉంటాయా వాళ్ళు ఏం తప్పు చేశారు ఈ ఊళ్ళ పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు ఓటు పెట్టలు మాత్రమే మనల్ని వెతుకుంటే ఈ ఊళ్ళోకి ఇక ఏమి మనల్ని వెతుకుంటూ రావు ఏం కావాలన్నా మనమే వెతుకుంటూ పోవాలి వడికో ఏరు దాటి పది మైళ్ళ దూరం వెళ్ళాలి ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్ళ రావడానికి అర్ధరోజు అవుతోంది ఒంటికి రెండికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అరమైల్ దూరం వెళ్ళాలి ఇది ఈ ఊరి పరిస్థితి వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుకుంటూ వెళ్తాయి మన కావాల్సినవి ఏమీ మన దగ్గరికి రావు ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు మనం గ్రామంలో ఉన్నాం మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు అక్కడ ఎంటనే గుడి కట్టడం మొదలడదాం అవునయ్యా ఇప్పుడు గుడి కట్టి ఏం సాధిస్తామన్నా పోయిన బిడ్డలిద్దరు తిరిగి వస్తారా మళ్ళీ ఆ డాక్టరు పది నిమిషాల ముందు తీసుకొచ్చుంటే మీకు ప్రాణాలతో దక్కేవాళ్ళని ఇక్కడ గుడి కట్టకూడదన్న ఆస్పత్రి కట్టాలి వాళ్ళు చెప్పు అమ్మేనా సరే ఈ ఆసుపత్రి కట్టాలని మీరు కనుక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా దీంతో మాట్లాడతాను వారు కూడా మీకు మళ్ళీనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి ఇక మన ఊళ్ళో రోగాలు రుసులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు ఏదైనా గొడవ గట్రా అయితే చెప్పు ముందు అరుసులో ఉంటా ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగడతలు మన ఇంటికి అంటిసావు అస్సలు సెట్ అవసర wow interesting Ajir, i'm impressed man i didn't quite expect to see such a massive structure in this tiny little village not bad not bad at all they all look like a group of gypsies how did they manage to pull this up doctor hmm. We may look poor, but we are rich enough to serve people. Sorry, Miru. Aishwarya Vijay Bhargav. This is Vijay oh. Bhargav, founder of the hospital. Oh, oh. oh. I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you. Hospital chooda kani kuch excited hai ya? Ah, oh. parole dende. By oh. the way, I am Daniel Arukkiraj. Ah, Nice to meet you, Dhalapati. <laughs> <laughs> you were Dhalapati. <laughs> so, Mrs. Bhargav, ఐ థింక్ యూ షుడ్స్ అయ్యో నేను ఎందుకు రాజ్ గారిని మంచి ముగ్గురు మాట్లాడాలి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మొదటి మూడు నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్తో అప్ అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ ప్రశంసలని ప్రశంసలన్నీ నాకాదు మీ యొక్క దళపతి నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను ఓ మనిషికి తినటానికి తిండి ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్ళు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నిన్నాడు అనుకునేవాడు కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కోడు గుడ్డ నీళ్ళు ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయి దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా చూపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆసుపత్రిని నమ్ము వచ్చేటోళ్ళు వాళ్ళ కాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది చెయ్యాలి సేతారన్న నమ్మకం నాకుంది కార్డియాలజిస్ట్ని అపాయింట్ చేయాలి సార్ పేషెంట్స్ కూడా రావడం మొదలుపెట్టారు సో మిస్సెస్ భార్గవ్ మీ డెలివరీ మీ హాస్పిటల్లో అవునవును ఏమైసు సార్ ఆ డాక్యుమెంట్ మ్యాటర్ చెప్తామా దిస్ ఇస్ నాట్ ద రైట్ సార్ ఇట్స్ ఎ వెరీ సింపుల్ ఫార్మాలిటీ అర్జున్ ఓకే ఏంటి ఏమంటున్నారు తర్వాత మాట్లాడుకుందాం మనం డాక్టర్ చెప్పండి డాక్టర్ దళపతి మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సపరేట్ ఇంప్లాంటబుల్ కార్డియోడెఫ్రిపరేట్ ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా మంచిదే కదా డాక్టర్ మీ పేర్నే తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేరునుంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది అంతే కదా నన్ను ఏం చెమంటారో చెప్పండి శేషాద్రి ఈ డాక్యుమెంట్ లో ఒక్క సంతకం మీ పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు బారుగా

పట్ట పగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే నా బిడ్డల చూసే వరకు నా సూపు ఒక స్వామి అంటూ ఈ ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రాయ్యాయ్ అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు